జై శ్రీమన్నారాయణ. భగవద్ రామానుజుల వారి అష్టోత్తర శతనామావళిలో 33, 34, 35, 36 నామముల యొక్క అర్థం క్లుప్తంగా తెలుసుకుందాం. 33వ నామం ఓం సౌరీ పాదాబ్జ షట్పదాయ నమః. శ్రీమన్నారాయణుని పాదములలో మధువును ఆస్వాదించే తుమ్మెద వంటి శ్రీ రామానుజుల వారికి నమస్కారములు. శ్రీమన్నారాయణుని చరణ కమలములందలి మధువును నిరంతరం ఆస్వాదించెడి తుమ్మెద వంటి వారు భగవద్ రామానుజుల వారు. అట్టి మధురాధిపతికి దాసులైన శ్రీ రామానుజుల వారికి ప్రణామములు. 34వ నామం ఓం త్రిదండధారిణే నమః. తమ చేతియందు త్రిదండమును ధరించిన శ్రీరామానుజుల వారికి నమస్కారములు. శ్రీ వైష్ణవ సన్యాసులు తమ చేతిలో త్రిదండమును ధరించి సంచరింతురు. త్రిదండము అనునది మనస్సు, వాక్కు మరియు కాయముల నియమములను సూచించున్నది మరియు చిత్ అచిత్ ఈశ్వరుల కలయిక విశిష్టముగా నుండును అని అర్థమును సూచించును. అట్టి వేదాంతమును సూచించు పై మూడు తత్వముల సమ్మిళితమే శ్రీ విశిష్టాద్వైతమని చెప్పబడినది. అట్టి భావము సూచించుటకై మూడు వెదురు కర్రలను కలిపి కట్టిన త్రిదండమును చేతియందు సదా ధరించెడు శ్రీరామానుజుల వారికి ప్రణామములు. 35వ నామం ఓం బ్రహ్మజ్ఞాయ నమః. బ్రహ్మజ్ఞానము గల శ్రీరామానుజుల వారికి నమస్కారములు. సమస్త జగత్తు సృష్టి స్థితి లయములకు మూల కారణము శ్రీమన్నారాయణుడే. అతడు సమస్త కళ్యాణ గుణములు గల పరంబ్రహ్మ. అతడే దేవతలకు, జీవరాశికి, ఈ పృథ్వీకి, సమస్త భువన భాండములకు ఆత్మ. ఇవి అన్నియును అతని శరీరములే. అతడే శరీరి. అందరికీ శ్రీహరే అంతరాత్మ అనడి బ్రహ్మజ్ఞానము కలిగిన వారు భగవద్ రామానుజుల వారు. అట్టి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. 36వ నామం ఓం బ్రహ్మధ్యాన పరాయణాయ నమః. బ్రహ్మధ్యానమునందు నిరంతరము మునిగియుండెడు శ్రీరామానుజుల వారికి నమస్కారములు. అనంతకోటి బ్రహ్మాండములు సృష్టి స్థితి లయములకు కారణభూతుడై వేదములకు గాని మరెవ్వరికీ గాని మనోవాక్కాయములకు కూడా అందని శ్రీమన్నారాయణ పరంబ్రహ్మను నిరంతరము భక్తి ప్రపత్తులతో ధ్యానించుటయే పరమావధి కాగలవారు శ్రీరామానుజుల వారు. అట్టి శ్రీరామానుజుల వారికి ప్రణామములు. శ్రీమతే రామానుజాయ నమః.